అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మహాభారతంలోని భీష్మ పర్వంలోని రెండవ రోజు యుద్ధంలో క్రౌంచ వ్యూహ రచన గురించి తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతున్నాడు, సంజయ, సేనాపతి శ్వేతుడు యుద్ధంలో శత్రువుల చేతిలో చనిపోయాక మహాధనుర్ధరులైన పాంచాల వీరులు పాండవులతో కలిసి ఏం చేశారు అని అడిగాడు. అప్పుడు సంజయుడు ఇలా చెప్తున్నాడు, మహారాజా, ధైర్యంగా వినండి. ఆ భయంకరమైన రోజు పూర్వాహ్నంలో చాలా భాగం విడిపోయాక ఇంచుమించు మధ్యాహ్న సమయంలో మీ సైన్యానికి శత్రు సైన్యానికి నడుమ తిరిగి యుద్ధం జరిగింది. విరాటుని సేనాపతి శ్వేతుడు మరణించడంతో కృతవర్మతో కలిసి శల్యుడు యుద్ధానికి సిద్ధం కావడం చూసి ఆహుతులతో ప్రజ్వరిల్లే అగ్నిలాగా రాజకుమారుడు శంకుడు కోపంతో మండిపడ్డాడు. ఆ బలిష్ఠుడైన వీరుడు తన పెద్ద వింటిని ఎక్కుపెట్టి శల్యుణ్ణి చంపడానికి అతనిపై దాడి చేశాడు. అప్పుడు అనేక రథాలు నలువైపులా శంకునికి రక్షణగా ఉన్నాయి. శల్యుని రథం దగ్గరకు చేరుకున్నాడు. మృత్యువు నోటిలో పడిన శల్యుణ్ణి రక్షించడానికి మీ సేనలోని ఏడుగురు మహారథులు బృహద్బలుడు, జయత్సేనుడు, రుక్మరథుడు, విందుడు, అనువిందుడు, సుదక్షిణుడు, జయద్రథుడు అతనికి నాలుగు వైపులా నిలిచి శంకునిపై బాణవర్షం కురిపించసాగారు. ఆ ఏడుగురు ఒక్కసారిగా కొట్టడం చూసి ఆగ్రహించిన సేనాపతి శంకుడు బల్లమనే పేరుగల ఏడు వాడి బాణాలతో ఏడుగురి విండ్లను విరిచి సింహనాదం చేశాడు. అప్పుడు భీష్ముడు మేఘంలా ఉరుముతూ గొప్ప ధనస్సును చేత ధరించి శంకుని మీదికి వచ్చాడు. అతడు రావడం చూసి పాండవ సైన్యం బెంబేలెత్తిపోయింది. ఇంతలోనే భీష్ముని బారి నుండి శంకుని రక్షించడానికి అర్జునుడు అతని ముందు వచ్చి నిల్చున్నాడు. ఆపై భీష్మునితో అతనికి యుద్ధం ఆరంభమైంది. ఇటు శల్యుడు చేతితో గద పట్టుకుని రథం నుండి దిగి శంకుని నాలుగు గుర్రాలను చంపేశాడు. గుర్రాలు చనిపోగానే శంకుడు కూడా కత్తి చేత పూని వెంటనే రథం నుండి దూకి అర్జునుని రథం ఎక్కాడు. అక్కడకు చేరడంతో అతనికి కొంచెం వీలు చిక్కింది. భీష్ముడు పాంచాల, మత్స్య, కేకయ, ప్రభద్రక దేశాలకు చెందిన యోధులను బాణాలతో కొట్టి కొట్టి చంపాడు. అతడు అర్జునుని ఎదిరించడం మాని పాంచాలరాజు ద్రుపదునిపై దాడి చేశాడు. భీష్ముని బాణాలకు అతని సైన్యం దగ్ధమైపోతున్నట్లు అనిపించింది. అతడు పాండవ పక్ష మహారథులను రెచ్చగొట్టి మరీ చంపసాగాడు. సమస్త సైన్యం కలవరపడిపోయింది. వ్యూహం విచ్చిపోయింది. ఈ నడుమ సూర్యాస్తమయం అయింది. చీకటిలో ఏమీ తెలియడం లేదు. భీష్ముడు చాలా వేగంగా ముందుకు సాగుతున్నాడు. ఇది చూసిన పాండవులు తమ సైన్యాన్ని వెనక్కి ఉపసంహరించుకున్నారు. మొదటి రోజు యుద్ధంలో పాండవ సైన్యం వెనక్కి తగ్గడం, భీష్ముడు కోపంతో విజృంభించడం చూసి దుర్యోధనుడు ఆనందంతో వేడుక చేసుకున్నాడు. ఆ సమయంలో యుధిష్ఠిరుడు తమ తమ్ముళ్లను అందరితో సమస్త రాజులతో కలిసి వెంటనే శ్రీకృష్ణ భగవానుని వద్దకు వెళ్ళి తనకు కలిగిన పరాజయాన్ని విచారంతో దుఃఖిస్తూ, శ్రీకృష్ణ, చూస్తున్నావు కదా, వేసవిలో ఎండిపోయిన గడ్డి పరకలను అన్ని క్షణకాలంలోనే మార్చివేసినట్లుగా భీతి కొలిపే పరాక్రమం ప్రదర్శిస్తూ భీష్ముడు తన బాణాలతో నా సైన్యాన్ని భస్మీకృతం చేస్తున్నాడు. కోపంతో మండిపడే యముడిని, వజ్రధారి అయిన ఇంద్రుని, పాశధారి అయిన వరుణుని, గదాధారి అయిన కుబేరుని అయినా ఎప్పుడైనా యుద్ధంలో జయించగలమేమో గాని ఈ మహా తేజస్వి అయిన భీష్ముని జయించడం మాత్రం అసంభవం. నా తెలివి తక్కువతనం కారణంగా భీష్ముడనే అగాధమైన సముద్రంలో ఓడలేకుండా మునిగిపోతున్నాను. ఇక నేను ఈ రాజులందరినీ భీష్ముని రూపంలో ఉన్న కాలుని నోటిలో పడవేయదలుచుకోలేదు. భీష్ముడు గొప్ప అస్త్రవేత్త. దానిని సమీపించి నా సైనికులు అగ్నిలో పడిన మిడుతల వలె నశించిపోతారు. కేశవ, ఇక నా జీవితంలో మిగిలిన రోజులు అడవులలో ఉంటూ కఠోర తపస్సు చేసుకుంటాను. అంతేకాని ఈ మిత్రులను యుద్ధంలో చావనీయను. భీష్ముడు ప్రతిదినం వేల కొద్ది మహారథులను, ఉత్తమ యోధులను, నా వారిని సంహరిస్తున్నాడు. మాధవ, ఇప్పుడు నీవే చెప్పు, ఏం చేస్తే మాకు మేలు జరుగుతుంది అని వాపోయాడు. ఇలా అని యుధిష్ఠిరుడు శోకంతో తెలివిమాలిన వానిలాగా చాలాసేపు కళ్ళు మూసుకొని మనసులోనే మదనపడుతూ ఉండిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతడు శోకగ్రస్తుడై ఉన్నాడని గ్రహించి పాండవులందరికీ ఉత్సాహం కలిగిస్తూ, భారత, నీవు ఈ విధంగా శోకించకూడదు. చూడు, నీ తమ్ముళ్ళు ఎంతో పరాక్రమవంతులు, విశ్వవిఖ్యాతులైన ధనుర్ధరులు. నేను ఆ మహాయశస్వి సాత్యకి నీకు ఇష్టం కలుగజేయడానికే ఉన్నాము. ఈ విరాటుడు, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు, ఇంకా ఎందరో మహాబలవంతులైన రాజులు నీ కృప కోసం పాకులాడే భక్తులు. మహావీరుడు దృష్టద్యుమ్నుడైతే ఎప్పుడూ నీ మేలు కోరుతూ నీకు ఇష్టం చేసేవాడే. ఇతడు సేనాపతి భారాన్ని స్వీకరించాడు. ఈ శిఖండి అయితే నిశ్చయంగా భీష్మునికి మృత్యువే అని పలికాడు. శ్రీకృష్ణుని మాటలు విని యుధిష్ఠిరుడు మహారథి దృష్టద్యుమ్నునితో, దృష్టద్యుమ్న, నేను చెప్పేది శ్రద్ధగా విను. నా మాట మీరవనే ఆశిస్తున్నాను. నీవు మా సేనాపతివి. శ్రీకృష్ణ భగవానుడే నీకు ఈ గౌరవం ఇచ్చాడు. పూర్వం దేవతలకు కార్తికేయుడు సేనాపతి అయినట్లే నీవు కూడా పాండవులకు సేనానాయకుడివి అయ్యావు. పురుషసింహ, ఇప్పుడు నీ పరాక్రమం చూపి కౌరవులను సంహరించు. నేను, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది యొక్క కొడుకులు, ఇంకా ఇతర ముఖ్య రాజులు అందరూ నీ వెంట నడుస్తాము అన్నాడు. ఇది విని దృష్టద్యుమ్నుడు అక్కడ చేరిన అందరికీ ఆనందం కలిగిస్తూ, కుంతీనందన, మహాదేవుడు ఇంతకు ముందే నన్ను ద్రోణాచార్యునికి మృత్యువుగా సృష్టించాడు. నేడు నేను భీష్ముడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, శల్యుడు, జయద్రథుడు ఈ గర్వితులైన వీరులందరినీ ఎదిరిస్తాను అని చెప్పాడు. శత్రుఘాతి అయిన దృష్టద్యుమ్నుడు ఈ రీతిగా యుద్ధానికి సిద్ధం కాగానే రణోత్సాహంతో పాండవ వీరులందరూ జయ జయ రావాలు చేశారు. ఆ తర్వాత యుధిష్ఠిరుడు దృష్టద్యుమ్నునితో దేవాసుర సంగ్రామంలో బృహస్పతి ఇంద్రునికి ఉపదేశించిన క్రౌంచారుణం అనే పేరుగల వ్యూహాన్నే మనము రచిద్దాం అన్నాడు. రెండవ రోజు యుధిష్ఠిరుని ఆజ్ఞానుసారంగా దృష్టద్యుమ్నుడు అర్జునుని సమస్త సైన్యాన్ని ముందు నిలిపాడు. రథం అధిరోహించిన అర్జునుడు రత్న ఖచ్చితమైన ధ్వజంతోనూ గాండీవ ధనస్సుతోనూ సూర్యకిరణాలతో ప్రకాశించే సుమేరు పర్వతంలా భాసించాడు. ద్రుపద మహారాజు పెద్ద సంఖ్యలో సైన్యాన్ని వెంట తీసుకొని ఆ క్రౌంచ వ్యూహానికి శిరోభాగంలో నిలుచున్నాడు. కుంతిభోజుడు, చేదిరాజు ఇద్దరు నేత్రస్థానంలోనూ, దాశాకర్ణక, ప్రభద్రక, అనుమాపక, కిరాత సమూహాలు మెడభాగంలోనూ నిలుచున్నారు. పటచ్చరులు, పౌండ్రులు, పౌరవకులు, నిషాదులతో పాటు యుధిష్ఠిరుడు పృష్ఠభాగంలో నిలుచున్నారు. ఆ క్రౌంచ వ్యూహం యొక్క రెండు రెక్కల స్థానాలలోనూ భీమసేనుడు, దృష్టద్యుమ్నుడు నిలుచున్నారు. ద్రౌపది పుత్రులు అభిమన్యుడు, మహారథి సాత్యకి, ఇంకా పిశాచ, దరద, పుండ్ర, కుండివిష, మారుత, ధేనుక, తంగన, పరతంగన, బాలిక, తిత్తిర, చోళ, పాండ్య దేశవీరులు దక్షిణ పక్షంలోనూ అగ్నివేశ్య, హుండ, మాలవ, దానభారి, శబర, ఉద్భస, వత్స, నాకుల దేశ వీరులతో కలిసి నకులుడు, సహదేవుడు వామపక్షంలోనూ నిలుచున్నారు. ఈ వ్యూహానికి రెండు రెక్కలలోనూ పదివేలు, తలభాగంలో ఒక లక్ష, పృష్ఠభాగంలో పది లక్షల ఇరవై వేలు, మెడభాగంలో లక్షా డెబ్బై వేల రథాలు నిలిపారు. రెండు రెక్కలకు ముందు వెనుక ఇంకా అన్ని తీరాలలోనూ పర్వతాల వంటి ఎత్తైన మత్త గజ పంక్తులున్నాయి. విరాటుడు, కేకయుడు, కాశీరాజు, శైబ్యుడు వీరు ఆ వ్యూహం యొక్క జంఘాస్థానాన్ని రక్షిస్తున్నారు. ఈ విధంగా ఆ మహావ్యూహాన్ని పన్ని పాండవులు శస్త్రాస్త్రాలు, కవచాలు మొదలైన వాటితో సుసజ్జితులైన యుద్ధం చేయడానికి సూర్యోదయ కాలం కోసం ఎదురు చూడసాగారు. సంజయుడు చెప్పసాగాడు. దుర్భేద్యమైన క్రౌంచ వ్యూహ రచన చేశాడు. అత్యంత తేజస్శాలి అయిన అర్జునుడు దాని రక్షకుడని తెలుసుకున్నాడు. దుర్యోధనుడు వెంటనే ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న వీరులందరితోనూ, వీరులారా, మీకందరికీ రకరకాల అస్త్ర సంచాలన విద్యలు తెలుసును, యుద్ధ కళా కుశలురు. మీలో ఒక్కొక్కడు యుద్ధంలో పాండవులను చంపడానికి శక్తి చాలిన వాళ్లే. అందరూ ఒక్కసారిగా కలిస్తే చెప్పేదేముంది అన్నాడు. అతడు ఈ విధంగా చెప్పడంతో భీష్మద్రోణులు, నీ కొడుకులు అందరూ కలిసి పాండవులను ఎదుర్కోవడానికి ఒక మహావ్యూహాన్ని రచించాడు. భీష్ముడు పెద్ద సైన్యాన్ని వెంట తీసుకొని అందరికంటే ముందు నడిచాడు. అతని వెనుక కుంతల, దాశర్ణ, మగధ, విదర్భ, మేకల, కర్ణప్రావరణ మొదలైన దేశాల వీరులను వెంట పెట్టుకొని మహాప్రతాపశాలి అయిన ద్రోణాచార్యుడు వెళ్ళాడు. గాంధార, సింధు, సౌవీర, శిబి, వసాతి వీరులతో శకుని ద్రోణాచార్యునికి రక్షకునిగా నియమితుడయ్యాడు. వీరి వెనుక తన తమ్ముళ్ళందరితో దుర్యోధనుడున్నాడు. అతని వెంట అశ్వాతక, వికర్ణ, అంబష్ట, కోసల, దరద, శక, క్షుద్రక, మాలవ దేశాల యోధులున్నారు. ఈ అందరితో కలిసి అతడు శకుని సైన్యాన్ని రక్షిస్తున్నాడు. భూరిశ్రవుడు, శలుడు, శల్యుడు, భగదత్తుడు, విందానువిందులు వీరు వ్యూహం యొక్క ఎడమ భాగాన్ని రక్షిస్తున్నారు. సోమదత్తుని కొడుకు సుశర్మ, కాంబోజరాజు సుదక్షిణుడు, శృతాయువు, అచ్యుతాయువు వీరు దక్షిణ భాగాన్ని రక్షిస్తున్నారు. అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ వీరు అతిపెద్ద సైన్యంతో వ్యూహానికి వెనక భాగంలో నిలబడి ఉన్నారు. వీరి వెనుక భాగాన్ని రక్షించేవారు కేతుమంతుడు, వసుదానుడు, కాశీరాజు పుత్రులు, ఇతర దేశపు రాజులు ఉన్నారు. రాజా, తదనంతరం మీ పక్షపు యోధులందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. అమితానందంతో శంఖాలు ఊదుతూ సింహనాదాలు చేశారు. నిండిన సైనికుల సింహనాదాలను విని భీష్ముడు కూడా సింహంలా గర్జించి గట్టిగా శంఖాన్ని ఊదాడు. ఆ తర్వాత శత్రువులు కూడా అనేక రకాలైన శంఖాలు, భేరీలు, డక్కలు, ఆనకములు మొదలైనవి మ్రోగించారు. ఆ తుముల ధ్వని అన్ని వైపులా మారుమ్రోగింది. శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీమసేనుడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు కూడా తమ తమ శంఖాలను ఊదారు. కాశీరాజు శైబ్యుడు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, పాంచాల దేశపు వీరులు, ద్రౌపది పుత్రులు కూడా గొప్ప గొప్ప శంఖాలను ఊది సింహాల్లా గర్జించారు. వారి శంఖనాదాల ఘోష భూమి నుండి ఆకాశం వరకు మారుమ్రోగింది. ఈ రీతిగా కౌరవ పాండవులు ఒకరినొకరు బాధించుకునే యుద్ధానికి ఎదురెదురుగా నిలుచొని ఉన్నారు. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, ఇరుపక్షాల వారు వ్యూహరచన చేసి నిలబడిన తర్వాత యోధులు పరస్పరం ఎలా దాడి ప్రారంభించాడు? అప్పుడు సంజయుడు ఇలా చెప్తున్నాడు, రెండు పక్షాల వారు సమానంగా వ్యూహరచన చేశారు. అంతటా ధ్వజాలు అందంగా ఎగురుతున్నాయి. అప్పుడు దుర్యోధనుడు తన యోధులకు యుద్ధం ఆరంభించాలని ఆజ్ఞాపించాడు. కౌరవ వీరులు ప్రాణాలకు తెగించి పాండవుల మీద దాడి చేశాడు. అప్పుడు రెండు పక్షాల మధ్య గగుర్పాటు కలిగించే యుద్ధం జరిగింది. రథికునితో రథికుడు, ఏనుగుతో ఏనుగు తలపడ్డాయి. ఇలా తీవ్రమైన యుద్ధం ఆరంభం కాగానే భీష్ముడు తన విల్లెక్కుపెట్టి అభిమన్యుడు, భీమసేనుడు, సాత్యకి, కేకయులు, విరాటుడు, దృష్టద్యుమ్నుడు మొదలైన వీరుల మీద, చేది మత్స్యదేశ రాజుల మీద బాణవృష్టి కురిపించసాగాడు. అతని దాడితో పాండవ వ్యూహం విచ్చిపోయింది. సైన్యమంతా చెల్లా చెదురైపోయింది. ఎన్నో వాహనాలు, గుర్రాలు చనిపోయాయి. రథికులు గుంపులు గుంపులుగా పారిపోయారు. వచ్చే వీడియోలో మరొక వ్యూహం గురించి తెలుసుకుందాం.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.